Hi friends, welcome back to our channel. So afternoon పడుకొని ఉన్నాం అనమాట. సడన్గా కోళ్ళ గంపలు అమ్ముకుంటూ మా కంకులు అయితే వచ్చారు. గంపలు మాకు సరిపోవట్లేదు అనేసి ఎప్పటి నుంచో గంపలు తీసుకుందాం అనేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. సడన్గా పడుకున్నప్పుడు అంకుల్ వచ్చేసరికి త్వరగా త్వరగా లేచి బయటికి అయితే వచ్చాను. ఇంతకుముందు రెండు తీసుకున్నాను కానీ అవి సరిపోవట్లేదండి. ఎందుకంటే కొన్ని పొదుగుతున్నాయి అన్నమాట. మళ్ళీ అవి పిల్లలు చేస్తే మళ్ళీ వాటిని కప్పేయడానికి గంపలు లేవు అనమాట. అందుకనేసి ఇంకో రెండు ఎక్స్ట్రా తీసుకుందాం అన్నట్టు తీసుకున్నాను. సో ఇంతకుముందు కూడా 500కే తీసుకున్నాను రెండు గంపలు వచ్చి. ఇప్పుడు కూడా రెండు గంపలు వచ్చేసి 500కి తీసుకున్నాను అనమాట. సో వీళ్ళు మా ఇంటి పక్కన వాళ్ళు అనమాట, చాటలు తీసుకుందాం అనేసి వచ్చారు. నేను కూడా చాటలు తీసుకుందాం అనుకున్నాను కానీ సో ఆ చాటలేమో పలచగా ఉన్నాయన్నమాట, హోల్స్ హోల్స్ ఉన్నాయి. సో మంచిగా లేవు అన్నట్టు తీసుకోలేదు. మా అమ్మ అన్నారు ఇక భద్రాచలం వెళ్ళాక తీసుకుందాం, అక్కడ మంచిగా దొరుకుతాయి అనేసి అంటే ఇక ఆగిపోయాను అనమాట. మాకు కూడా చాట లేదండి, ఒకటే చాట, అది కూడా పాడైపోయిందనమాట. సో దాన్ని కూడా అలుకుదాం పేడతో అనేసి అనుకున్నానులే కానీ కుదరట్లేదు, అది మొత్తానికి పోయింది. సో అందుకనేసి అలకట్లేదు. సో ఇవండి రెండు గంపలు అయితే ఇవి తీసుకున్నాను అనమాట. రెండు ఉన్నాయి, మొత్తం 4 గంపలు తీసుకున్నాను ఇప్పటి వరకు అయితే. ఇంకా రెండు పాతవి ఉన్నాయి. సో అవి బాగా పాడైపోయాయి అనమాట. హోల్స్, పెద్ద పెద్ద హోల్స్ పడిపోతే పాడైపోయిన పాత చేపల వలలు ఉన్నాయి కదా, ఆ వలల్ని తీసుకెళ్ళి వాటి మీద కప్పేసింది అనమాట మా అమ్మ. సో అలా కప్పేయడం వల్ల ఇక అవి కోళ్ళు కప్పేసిన బయటికి రాకోకుండా మంచిగా ఉన్నాయన్నమాట. సో వాటి ఇంకొన్ని కోళ్ళని అయితే వాటి కింద అయితే కప్పేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంతకు ముందు వచ్చినాయి కొంచెం స్ట్రాంగ్ ఉన్నాయి, ఇవేమో కొంచెం డెలికేట్గా ఉన్నాయన్నమాట. సో ఇక అవసరం కదా, తప్పదన్నట్టు ఇక తీసుకున్నాము. ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో వీడియో నచ్చితే please do subscribe. Thanks for watching. Bye bye.